నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విచ్చేశారు. ఈ సందర్భంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ సాంబశివరావు స్టేజిపైకి రావాలంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను వారితో పాటు ఇతర నాయకులను ఆహ్వానించారు. ఎమ్మెల్యేతో పాటు ఇతర నాయకులు స్టేజిపైకి వచ్చిన కొద్ది క్షణాల్లోనే మున్సిపల్ వైసీపీ వైస్ చైర్మన్లతో పాటు వైసీపీ కౌన్సిలర్లు కొంతమంది మమ్మల్ని స్టేజిపైకి ఆహ్వానించకుండా మున్సిపల్ కమిషనర్ అవమానించారంటూ కూర్చున్న దగ్గర నుండి లేచి మరీ వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అప్పటికప్పుడే పక్కనే ఉన్న ఎస్ఐ ఏడుకొండల ద్వారా వారిని పిలిపించే ప్రయత్నం చేశారు. వెంటనే ఎస్ఐ ఏడుకొండలు వారి వద్దకు వెళ్లి వారందరినీ రావాలంటూ ఆహ్వానించారు. అయినా మేము తిరిగి రాము అంటూ అక్కడి నుండి వెళ్లిపోయారు. దీనిపై స్పందిస్తూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలు మనల్ని గెలిపించింది అభివృద్ధి కోసం పాటుపడాలని తెలిపారు. పట్టణంలో ఎక్కడైనా సమస్యలు ఉంటే అపోజిషన్లో ఉన్న లీడర్స్గా సమస్యను వేలెత్తి చూపించాల్సిన బాధ్యత మీపై ఉందన్నారు. ఇలా చేయాల్సింది పోయి వచ్చిన కొద్ది క్షణంలోనే లేచి వెళ్లిపోవడం మంచిది కాదన్నారు. ఇలా వెళ్లిపోవడం ద్వారా మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు ఏం సమాధానం చెబుతారంటూ ప్రశ్నించారు.
మేము నిలబడ్డాం. కనీసం మున్సిపాలిటీలో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు ఉన్నారు, పిలవాలని తెలియదా? ఎవరో మున్సిపాలిటీ సంబంధమైన వ్యక్తులు కూర్చుంటే మేము అవమానంతో కూర్చోవాలన్నా? అందుకు మేము అవమానం ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఇప్పుడు దాకా ఉన్నాం. మా ప్రోగ్రాం ఎప్పుడు అయిపోయింది అయినా ఎందుకున్నాము? ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ జ్ఞానం కలగాల.
ఎమ్మెల్యే గారు గౌరవం కాదనా, ఈ జాతీయ ప్రోగ్రాం అన్న, జాతీయ పండగ.
ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీ కార్యవర్గ సభ్యులలో వాళ్ళు పిలవాలా మనం అనేది ఎమ్మెల్యే కలగాల, కమిషనర్ కలగాల,
జాతీయ పండగ అన్నప్పుడు వాళ్ళు వెనక ఆయన కూర్చోబెట్టుకోవాలి
ఇప్పుడు
ఎవరు ఏ అధికారి కలగల.
కాదల్లా వెనక
మిమ్మల్ని ఇప్పుడు ఎవరినా అన్నా, మిమ్మల్ని ఇప్పుడు ఎవరి వల్ల అవమానం జరిగింది?
కాబట్టి మేము మమ్మల్ని మాకు అవమానం జరిగింది కాబట్టి
మీకు ఎవరు అవమానపరిచారు?
మమ్మల్ని అక్కడ పిలవాల. మమ్మల్ని కమిషనర్ కావచ్చు, ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా, ఎమ్మెల్యే చెప్పాలి కదా.
అది ఎవరు?
కనీసం ప్రజాప్రతినిధుల మున్సిపాలిటీ మేము, నేను సెకండ్ పౌరుణ్ణి, కనీసం మమ్మల్ని మున్సిపాలిటీ అక్కడ కూర్చోమని పిలిచారా, చెప్పారా? ఎందుకు అవమానం భరించి ఉండటము? ఈరోజు స్వాతంత్రోత్సవం అన్నాడు, ఈరోజు మమ్మల్ని అవమానపరిచి మేము వెనక్కి తిరిగిపోతున్నాం.
కూర్చుంటున్నా,
సార్ సార్ వద్దు వద్దు సార్, వద్దు సార్, ఇంకోసారి వెళ్ళిపోయి అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు సార్, అందరూ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
కూర్చుంటున్నా, కూర్చుంటున్నా, కనీసం ప్రోటోకాల్ అన్న ఉద్దేశంతో మనం గౌరవంగా కూర్చున్నామన్నా.
నేను ఒక్కడిని 100 మంది కానీ రావటం కాదు, ప్రోటోకాల్, కనీసం ప్రోటోకాల్. ఈరోజు మనకు ఎందుకు స్వాతంత్రం వచ్చింది?
ఇప్పుడు మనకి ఎమ్మెల్యే గారు ఎవరికైనా మనకు కూడా ఎమ్మెల్యే గారే, ఒక్కరికే మందికే కాదు కదా.
ఎంతమంది పోరాటం పోరాటం చేస్తే మనకి స్వాతంత్రం వచ్చింది? మేము మున్సిపాలిటీకి నేను సెకండ్ పౌరుని, సెకండ్ పౌరులు ఉండాలి, కౌన్సిలర్లు ఇంతమంది ఎమ్మెల్యే గారి కోసం మా గౌరవంతో ఇప్పుడు దాకా రాకుండా మా ప్రోగ్రాం అయిపోతే కూడా సార్ సార్ అందరూ ఏం చేస్తారు సార్, అక్కడ మమ్మల్ని అవమానపరిచారు, వచ్చేసాం బయట.
ఇది పార్టీలకు అతీతంగా జరిగే ప్రోగ్రాం అయిపోయా.
ఇక మనం తిరిగి రావడం అది కరెక్ట్ కాదు.
జాతీయ పండగగా చూస్తాం మనం ఈ విధంగా చేస్తే.
ఏమనుకోవచ్చు? మాకు ఎంత ఈరోజు మాకు రిపబ్లికన్ నాడు తీవ్ర అన్యాయం జరిగింది, మాకు అవమానం జరిగింది. ఈ అవమానాన్ని, ఈ అన్యాయాన్ని మేము భరించలేకపోతున్నాం.
ఇప్పుడు కాదు సార్, ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్, దాని పక్కన మన వెనక ప్రోటోకాల్ వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడ చైర్పర్సన్ ఓట్ పర్సన్ ఉన్నారు కదా సార్, కౌన్సిలర్లు.
ఇది చాలా తప్పిది, చాలా తప్పిది, చాలా తప్పిది.
మున్సిపల్ ఆఫీస్ ఇది, అందుకనే కదా అక్కడ ఉన్నాం.
ఆయన గౌరవం కోసం ఆయనకు అమ్మ తెలియదా?
ఇది జాతీయ పండుగ కానీ ఎమ్మెల్యే ప్రోగ్రాం కానీ ఎందుకు సార్?
సార్ సార్ వచ్చేసాం సార్, సార్ సరే వచ్చేసాం.
సార్.
శాసనసభ్యునిగా డయాస్ మీదకి రాకముందే ఉలిక్కిపడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తాను మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏమైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాం, అడగాల. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచేటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను. మరి ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఒక శాసనసభ్యునిగా వచ్చాను, ఏమైనా ఉంటే సమస్యలు చెప్పాలి. చెప్తే రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం, అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మేము వచ్చి రాత్రికి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలో అర్థం కావట్లే. అసలు ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు గెలిపించారో కూడా వాళ్ళే చింతిస్తారు. ఎప్పుడు కూడా ఎదురుదాడి అనేది ఉండాలి. తప్పులు చేస్తుంటే ఏలు చూపించడం, ఏమైనా సమస్య ఉంటే చెప్పడం, ఇది చేయాలని చెప్పడం చేసుకోవాలి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళ రాజకీయ నాయకులు అలా నేర్పిస్తారేమో తెలియడం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండే అలవాటు అన్నమాట. ఆయన కూడా అసెంబ్లీ జరుగుతుంటారు, రాడు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాడు. అదే వీళ్ళు కూడా ఫాలో అవుతున్నట్టే నాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కదా, మనం కూడా ఎందుకు ఉండాలా అని వెళ్ళిపోయినట్టున్నా చూడబోతే అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా తెలియజెప్పాలి, ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పులు ఉన్నాయా, ఏం చేస్తారు, లేదు అపోజిషన్లో ఉండేవాళ్ళు సమస్యల గురించి అడిగారు అని చెప్పి చెప్పుకుంటారు. అట్లా కాకుండా రాగానే వీళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు రాజకీయం తెలియదేమో, నేర్చుకోండి. ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యల్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పాలకపక్షం కాదు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే కూడా అభివృద్ధిని గురించి చెప్తే కూడా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అరే అపోజిషన్ చెప్పారు, ఈ సమస్యను కూడా మనం పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారులు చెప్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, చేయిస్తారు.
మీరు చేయలేకపోయినా కానీ మీరు చెప్తే చేయిస్తాం. అట్లా కాకుండా వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలో అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది ప్రజలు కూడా ఎవరైతే గెలిపించారో గతంలో మున్సిపాలిటీలో వాళ్ళందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళని మనం గెలిపించామా అనేది వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు గెలిపించేది ఎందుకు? ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వ దృష్టిలో పెట్టాలా, ఏలెత్తి చూపించాలా, అడగాలి. అలా కాకుండా వెళ్ళిపోయారంటే ఎవరి మీద అలిగి వెళ్ళిపోయినట్టు ఇది? ప్రజలు అంత కష్టపడి గెలిపిస్తే మీరు చేసే పని ఇదే అని అడుగుతా ఉన్నా. మేము కూడా అపోజిషన్లో పనిచేసాం, అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో కూడా ఏలెత్తి చూపించాం, వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడాం. మాట్లాడిన తర్వాత వాళ్ళు అప్పుడైనా రెక్టిఫై చేసుకుంటారని చెప్పి చూసాం. అంతేగాని అలిగిపోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఏ రోజున వచ్చి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుంటే వీళ్ళకి కూడా అర్థం అవుతుంది, తెలుస్తారు, తెలివి తెచ్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఉండి చూసి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఏమైనా తప్పులు ఉంటే ఏది చూపిస్తే వీళ్ళకి కూడా అర్థం అవుద్ది. వీళ్ళ నాయకుడే ఉండడు, అసెంబ్లీకి రాడు, వచ్చినా అట్లాంటి గుద్దు పంపుతాడు, మరుక్షణంలో ఉండడు, తడుక్కంటాడు, మళ్ళీ చూసినట్టు ఉండడు. అంతే ఇది కూడా. కాబట్టి ఇది మనం అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ నాయకుడు ఏమైతే చేస్తున్నాడో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎక్కడా తట్టడి మట్టేసిన దాఖలాలు లేవు. ఏ మున్సిపాలిటీకి కూడా 10 రూపాయలు డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి అవన్నీ మాట్లాడతాం మనం, అంతేగాని తీసుకోవాలి, చేయలేదు కాబట్టి ఒప్పుకోవాలి. ఈరోజు మనకు పని చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మున్సిపాలిటీలో అభివృద్ధి అయినాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం జరిగాయి. లేకపోతే 5 సంవత్సరాలు ఎక్కడా తట్ట మట్టే లేదు, అభివృద్ధి అనేది లేదు, అన్నీ గుంతలే. చూశారు అందరూ, ఇప్పుడు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన తెలుగుదేశం మంచి ఇల్లు కడితే టిడ్కో హౌసెస్, ఆ ఇల్లు ఇచ్చేదానికి కూడా ఒప్పల వాళ్ళకి, వాడు కట్టింది కాదు, కనీసం ఇచ్చేనా ఉంటే అవి పాడుపడకుండా చేతులు పట్టకుండా అరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారనుకో ఉంటారు. అది కూడా చంద్రబాబు నాయుడు కట్టాడు కాబట్టి ఇవ్వకూడదని ఎవరు అవి మనం చేసి ఇస్తున్నాం. ఇప్పుడు వాళ్ళ ముత్తాత తాత సంపాదించుండి వాళ్ళ ఆస్తి వీళ్ళకి ఇచ్చుంటే వాడు బొమ్మ వేసుకుని అర్థం ఉంది. ఇది ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తికి వీళ్ళు ఎవరు పోటు వేసుకున్నారు? కానీ జగన్మోహన్ పోటు దాని మీద ఏంది? ఎవడైనా సంసారం చేస్తాడా పని? ఒక ముఖ్యమంత్రిగా నీ ఫోటో ఎవడు వేసుకున్న దానికి? ప్రభుత్వం ఇస్తుంది, ఆ లబ్ధిదారు పేరు పెట్టు. ఈరోజు చంద్రబాబు నాయుడు పేరు వేసుకోలేదే, ఫోటో వేసుకోలేదే, రాజముద్రతో ఇచ్చాం. అది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పరిపాలన. తెలుగుండి మాట్లాడాలి. ఇక్కడ లేదు తెలివే. నేను జగన్మోహన్ తాత రాజా ఇచ్చాడా? ఈరోజు మన మున్సిపాలిటీలో అందరినీ కూడా ఈ ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు కానీ, మరి ఫీల్డ్లో పనిచేసేవాళ్ళు కానీ అందరినీ కూడా గుర్తించి ఈరోజు పిహెచ్సి ఆఫీస్కి 35 మంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్లో 25 మంది, ఆర్పీలు 36 మంది, ఆఫీస్ స్టాఫ్ 15 మంది, అదేవిధంగా వార్డులో చేసినటువంటి స్లీపర్స్ అందరూ కూడా వాళ్ళకి 80 మంది, అందరినీ కూడా 192 మందిని ఈరోజు మనం సన్మానించాం. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మున్సిపాలిటీలో కార్మికులను సన్మానించినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకు కూడా ఒక సంతృప్తి ఉండాలి. మనల్ని ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు కానీ మన శాసనసభ్యులు కానీ గుర్తించి మనకి సన్మానం చేశారని చెప్పనే కాన్సెప్ట్తో ఈరోజు అందరినీ కూడా మనం సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇంకా బాగా చేస్తే ఇది ఎప్పుడూ కొనసాగుతూ ఉంది. నెక్స్ట్ మళ్ళా వాళ్ళని 1, 2 కూడా తీసుకొని వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వబోతాం. రాబోయే రోజుల్లో మంచి ప్రైజులు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. గత ప్రభుత్వంలో ఈ మున్సిపాలిటీని మున్సిపాలిటీగా ప్రకటించి గాలికి వదిలేశారు. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా గాలికి వదిలేస్తే పంచాయతీలాగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మున్సిపాలిటీగా గుర్తించి అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి చేశాం. ఈ రోజు కూడా తెలుగుదేశం వచ్చిన తర్వాతనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఏమైనా పనులు జరిగాయని అడుగుతా ఉన్నా.
ఎలాంటిది ఒక చీకటి రోడ్డు ఎత్తి పెట్టల. ఈరోజు మళ్ళా ప్రతి ఇంటికి కూడా కుళాయిలు ఇచ్చే విధంగా అన్ని రకాలుగా ఇంకా, ఎందుకంటే ఈ venkatagiri మున్సిపాలిటీలో ప్రతి కుటుంబంలో కూడా నన్ను వాళ్ళ బిడ్డగా చూస్తారు కాబట్టి venkatagiri మున్సిపాలిటీ చూసుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా నా కుటుంబం ఎంతో ఈ మున్సిపాలిటీ కూడా అంతే అని చెప్పనేసి ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతాను. ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటా, మంగళగిరికి ఏమైతే ఇస్తారో అవన్నీ కూడా మన అంగడికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటాం. గతంలో తెచ్చేవాడు కాదు, ఈరోజు అన్ని రకాలుగా మనం పోటీ పడి తెచ్చుకుంటున్నాం. గతంలో చెప్పాం, ప్రతి ఇంటికి కూడా ట్యాప్ సిస్టమ్ ఇస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పి, అది కూడా త్వరలోనే చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ స్టాఫ్ కూడా ఏ ప్రభుత్వం పెంచలా. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి 3,000 రూపాయలు జీతం కూడా పెంచాం. ఎందుకంటే గతంలో ఎవరు చేయలేదు, వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ 3,000 రూపాయలు జీతం పెంచి మళ్ళా ఈరోజు అమృత పథకం కింద 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటింటికి మరి నీళ్ళు కూడా ఇచ్చే విధంగా, అదేవిధంగా 114 కోట్లతో శాంక్షన్ చేయడం కూడా జరిగింది. venkatagiri మున్సిపాలిటీకి 114 కోట్లు రాబోతా ఉన్నాయి. ఆ 114 కోట్లు ఖర్చు పెట్టి ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. గతంలో ఏ ప్రభుత్వం చేయలే. ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులున్నా మీకు తెలుసు, గతంలో అన్ని బ్యాంకుల్లో కూడా మరి ఆయన అప్పులు చేసి ఏ బ్యాంకు మెట్టెక్కే పరిస్థితి కూడా లేదు. అయినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ధైర్యంగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన తెలివితేటలు ఉపయోగించి కేంద్రం దగ్గర నుంచి ఈరోజు మనకి నిధులు తెచ్చి ఈ రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన్ని పోలా, ఎక్కడ చూసినా గుంతలే. ఇప్పుడు మీరు గూడూరు నుంచి venkatagiri రావాలంటే గర్భిణులు అయితే బస్సులో వస్తే ఆ బస్సులోనే ప్రసవిస్తారు, ఆ పరిస్థితిలో ఉంది. ఈరోజు మళ్ళా ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్డు చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసి అన్ని రకాలుగా అన్ని దగ్గర రోడ్లు అన్న కాన్సెప్ట్ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. మరి గతంలో ఎందుకు చేయలేదు వీళ్ళు? 5 సంవత్సరాలు అన్నారు, ఎక్కడైనా పెట్టడం మట్టేసారా అని అడుగుతా ఉన్నా. మాటలు చూస్తే ఇంత బరువు మాట్లాడుతూ ఉంటారు, మరి ఇప్పుడు చేయొచ్చు కదా. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ముఖ్యమంత్రి ఇది కాదు చేయాలి మనం అనే కాన్సెప్ట్తో ఈ రాష్ట్రం మొత్తం కూడా గుంట్ల పూడ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు.
అన్ని మున్సిపాలిటీలకు కానీ అన్ని రకాలుగా ఏ విధంగా చేయాలి, అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన రాష్ట్రం బాగుండాలని పోటీ పడుతున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మనకు పరిశ్రమలు రావాలి, మన బిడ్డలు బయట పోకూడదు, ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ఇతర దేశాలకు వెళ్ళి అన్ని పరిశ్రమలను కూర్చొని పెట్టి మాట్లాడి మనకు కొన్ని సమస్యలు తెచ్చేదానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. గతంలో ఎవరైనా చేశారని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏ రాష్ట్రానికైనా పోయి బయట దేశాలకు పోయి మీటింగులు పెట్టి ఏదైనా ఒక సమస్య తెచ్చారని అడుగుతా ఉన్నా. ఉన్న సమస్యలు వచ్చినట్టు కూడా వెళ్ళిపోయారు భయానికి. వీళ్ళు రౌడీతో వీళ్ళ మామూలు ఇవ్వలేక వెళ్ళిపోయారు. ఈ రోజు మళ్ళా మనం అన్ని దేశాలకు వెళ్ళి అందరినీ తీసుకొచ్చి మన బిడ్డలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, బయట పోకూడదనే కాన్సెప్ట్తో ఈ రోజు మన నాయకుడు లోకేష్ బాబు పనిచేస్తా ఉన్నాడు. మంత్రిగా మరి బయట పోయి అందరితో మీటింగులు పెట్టి మీరు చూస్తా ఉన్నారు టీవీలో కూడా. మరి మా దగ్గర రండి, అన్ని ఫెసిలిటీ ఇస్తాం, మీరు మా సంస్థలు పెట్టండి అని చెప్పి ఈరోజు తీసుకొచ్చి పెట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా ఇక్కడే కల్పించే విధంగా ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి అనేది ఇప్పుడు కూడా ఆ నాయకుడికి ఉండాలి. ఎవరైతే ఉంటారో వాళ్ళకి అహర్నిశలు చేయాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలనే కాన్సెప్ట్ ఉంటేనే చేయగలుగుతారు. ఎంతసేపటికి దోచుకుందాం దాచుకుందాం అంటే ఇట్లా ఉంటుంది. మరి ఇన్ని బ్యాంకులు అప్పు చేశాడు, ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమం జరిగాయని ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఎందుకు అప్పు చేశారు, ఎందుకు ఆ బ్యాంకుల మరి ఈరోజు బ్యాంకుల పరిస్థితి లేకుండా చేశారని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. అంటే ఈ రాష్ట్రంలో ఈ బ్యాంకులన్నింటిలో అప్పు చేసేస్తే మళ్ళీ ఈ రాష్ట్రంలో డబ్బులు డెవలప్ కాదు, ఎవరు కూడా బ్యాంకులకు పోలేరు, ఎవరు లోన్లు ఇవ్వరు అనే కాన్సెప్ట్తో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి నాయకులు చూసాం. అందుకని ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు చేయలేదని కూడా మీరు గమనించాలి. ఎవరైతే మన రాష్ట్రాన్ని మంచి చేస్తారో, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా ఎన్నుకోవాలి. ఎందుకంటే ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వంలో కూడా చెప్పి అక్కడి నుంచి మనం ఫండ్స్ కూడా తెచ్చుకోవాలి. అటువంటి వాళ్ళని ఇక్కడ కానీ అక్కడ కానీ ఎన్నుకుంటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా దీనిలో పాల్గొన్నందుకు మరి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks తెలియజేస్తూ సెలవు.
చింతల నాగార్జున.
ఇటు చూడ, ఇటు చూడు.
64,000 దొరికింది సార్, తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ 64,000 పెన్షన్ డబ్బులు.
ఎంత ఎంత ఇంకొక గొప్ప విషయం ఏంటంటే
Sir sanitary sir.
క్రాస్ రోడ్లో సార్, స్పీడ్ బ్రేకర్ దగ్గర పడిపోయింది.
క్రాస్ రోడ్లో స్పీడ్ బ్రేకర్ దగ్గర డబ్బులు పెన్షన్ వచ్చేటువంటి అమ్మాయి 64,000 రూపాయలు డబ్బులు పోగొట్టుకుంటే అవి చెత్త ఊడుస్తా ఉండి ఆ బుట్టలోకి వస్తే ఆ డబ్బులు తిరిగి ఇచ్చేటట్టు వాడు ఈరోజు అతన్ని మనం
సాయి కృష్ణ,
ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన్ని మన అంకయ్య అంటే పేదవాడైనా ఎంత నిజాయితీ పరుడో ఇలాంటి వాళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలి.
సాయి కృష్ణ,
ఎందుకంటే ఎవరైనా కానీ డబ్బులు దొరికితే జోబులో పెట్టుకొని కాము వెళ్ళిపోతారు. అలా పోకుండా డబ్బులు తెచ్చి మన మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ అమ్మాయికి ఇచ్చినటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
కోట నాగేశ్వరరావు,
ఇందులో ముగ్గురు ఉన్నారు, సాయి, నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు.
ఈ ముగ్గురు కలిసి అంకయ్య ముగ్గురు కలిసి తెచ్చిచ్చారు. త్వరగా
చేమూరి శ్రీనివాస్, చేమూరి శ్రీనివాస్, చింతల నాగార్జున,
చంద్రశేఖర్,
పాన్ రమణయ్య,
రమణయ్య, ఫాస్ట్ గారు,
పాన్ రమణయ్య, బాలాజీ,
బాలాజీ,
గుడిమల్లి వెంకటయ్య,
వెంకటయ్య,
కొల్లు శేఖర్,
శేఖర్,
ఇదే ఫస్ట్ టైం సార్ మీ ఆధ్వర్యంలో చాలా సర్టిఫికేట్ ఇవ్వడం. ఇదే ఫస్ట్ టైం మున్సిపాలిటీ అయిన తర్వాత
పుల్లయ్య,
దేవూరు ఆదిలక్ష్మి,
ఫస్ట్ టైం ఇదే సార్ వర్కర్కి చేయడం.
దేవూరు ఆదిలక్ష్మి, నల్లమాల సీను, కయ్యూరు కమలాకర్,
ఆదిలక్ష్మి, శ్రీనివాస్,
సూరిబాబు మానస,
కౌన్సిల్ అయిందా? మొన్న కౌన్సిల్ అయిందా?
కమలాకర్, మానస్,
మేకల శిరీష,